పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. ప్రభువును రక్షకుడైన మన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి ఈరోజు టాపిక్ ఏంటంటే దేవుని హస్తము. దేవుని హస్తము, దేవుని చేయి మనకు తోడుగా ఉంటే మనకన్ని మేలులే జరుగుతాయండి. దేవుడు మరి అబ్రహాముకి, ఇస్సాక్కి, యాకోబుకి, మోషేకి, హానోక్కి ప్రతి ఒక్కరికి తోడుగా ఉన్నారు. మరి యోసేపుకి తోడుగా ఉన్నారు. దేవుని చేయి తోడుగా ఉంటే మనకి సహాయం లభిస్తుంది, శక్తి వస్తుందండి, బలం వస్తుంది. మరి ఆయన దక్షిణ హస్తం ఆయనకుంది, వాత్సల్యత గల హస్తం ఆయనకుంది, కరుణాహస్తం ఆయనకుంది, బలపరిచే హస్తం, మరి దయాహస్తం మన ప్రభుకున్నాయి. కాబట్టి మనము ఆయన సన్నిధిలో ఉంటే, ఆయన ప్రార్థన చేస్తే, ఆయన మనకు తోడుగా ఉంటే మనకి శక్తి బలము వస్తుంది. శత్రువులను కూడా మనల్ని అన్యాయంగా ఎవరైనా ఏదైనా మనకు అపకారం చేసినట్లయితే శత్రువులను కూడా చితక కొడతారు. మరి మనం మనవలను ఆలకిస్తారు, మనకి మంచి పనులకు అవకాశం కలుగజేస్తారు. మనకు ఉద్యోగాలు వస్తాయి, మంచి చదువులు వస్తాయి, మన బిడ్డలు సన్మార్గంలో నడుస్తారు, మనం కూడా సన్మార్గంలో ఉంటాము, కనికరమ కలిగి ఉంటాము. మనల్ని మనల అవసరతలన్నీ తీరుతాయి. కృప చూపించే దేవుడు మనకి నిందలు కూడా తీసివేస్తారు, మంచి కార్యములు చేస్తారు, మనకు మంచి కాపరిగా ఉంటారు. ఆదరణ కలుగుద్ది, జయము కలుగుతుంది, దేవునిపై ఆసక్తి కలుగుతుంది. పరిశుద్ధ గ్రంథం ఎప్పుడు చదవాలా ఆశ కలుగుతుంది, కీర్తనలు ఎప్పుడు పాడాలన్న ఆశ కలుగుతుంది. ప్రార్థిస్తాం, మోకరించి చేతులు జోడించి ప్రార్థిస్తాం. మరి కాబట్టి చర్చికి ముందుగా వెళతాం, వాక్యము శ్రద్ధగా వింటాం, దేవుడి పని ఏదైనా చేయడానికి ముందుకొస్తాం, రోషము కలిగి ఉంటామండి. మనల్ని ఎవరైనా ఆటంకపరిస్తే దేవుని విషయంలో మనకి రోషం వస్తుంది. దేవుని బిడ్డలము అని చెప్పుకుంటాము, ప్రేమ కలిగి ఉంటాము. అద్భుత కార్యాలు మరి దేవుడు ఉంటే దేవుడు మనకు అద్భుత కార్యాలు చేస్తాడు. క్రమశిక్షణ మర్యాద కలిగి ఉంటాం. సంతోషము, శాంతి, సమాధానాలతో మన బిడ్డల్ని చక్కగా చూసుకుంటూ పెంచుకుంటూ అందరితో, బంధువులతో, మన సంఘస్థులతో మంచిగా మనం ఉంటాము. పిరికితనం ఉండదు, పిసినారితనం ఉండదు, స్వార్థం ఉండదు, సమృద్ధి ఉంటుంది, సంతృప్తి ఉంటుంది. మనకి కొరత మన ఇంట్లో ఉండదు. భార్యాభర్తల మధ్య సఖ్యత ఉంటుంది, తల్లి పిల్లల మధ్య సఖ్యత ఉంటుందండి. మన తోటి వారి మధ్య కూడా మనం సఖ్యత కలిగి ఉంటాం. దేవుని ఆత్మ మనకున్నట్లయితే, సైతాను ఆత్మ కలిగి ఉన్నట్లయితే సైతాను పనులు వేరు, సైతాను క్రియలు వేరు. మనము దేవుని బిడ్డలంగా దేవుని ఆత్మ కలిగి ఉందాము.
మరి ఒక పాట పాడుకుందాం. యేసుని వెలుగులో నడచెదను, రాత్రింబవళ్ళాయనతో నడచెదను, వెలుగు నడచెదను, వెంబడించెదను, యేసువే నరక్షకుడు. నే యేసుని వెలుగులో నడచెదను, గాఢంబగు చీకటిలో భయపడను, సర్వమిచ్చెదను, చెంతనుండెదను, యేసువే నరక్షకుడు. నే యేసుని వెలుగులో నడచెదను, ఆపత్కాలములో పిలచెదను, ఆత్మతో పాడుచు సాగిపోవుదును, యేసువే నరక్షకుడు. ప్రార్థన చేసుకుందామండి. ప్రియమైన వారలారా, ప్రియమైన సహోదరులారా, మరి మనందరికీ కూడా ఆయన అండ దండ, ఆయన తోడు మనకు ఉండాలి. ప్రభు అండ ఉండాలి మనకి. ఆయన అండ లేకపోతే, ఆయన లేకపోతే మనం ఏమి చేయలేము. మనకున్నది ఒకటే ప్రభు, మనం ఇంకెవరిని ఆరాధించకూడదు. మరి ప్రభా, నువ్వు తప్ప మాకు ఎవ్వరు లేరు కాబట్టి అయ్యా నువ్వే మాకు శక్తిని, బలాన్ని, ఆదరణని, కరుణ్ణి, ఐశ్వర్యాన్ని, మరి మా బిడ్డల్ని అందరినీ దీవించి, మా కుటుంబాలను ఆశీర్వదించి, అరవదంతలుగా, వెయ్యంతలుగా, నూరంతలుగా మమ్మల్ని ఫలింపచేసి మీలో ఉంచుకొని మమ్మల్ని సంతోషంగా నిన్ను స్తుతించే భాగ్యాన్ని దయచేయమని ప్రియమైన యేసునామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.